హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నీడ ఖరీదు అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. 5వ తరగతి TAMILNADU GOVT. ఇక్కడ పిల్లలు చెట్టు పైన ఎక్కున్నారు, ఈయన ఏదో అరుస్తున్నట్టున్నారు, ఏంటనేది మనము చూద్దాము. కింద కొంతమంది పిల్లలు ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఈ చెట్టు నాది, ఈ చెట్టు నీడ నా కూడా నాదే అన్న ముసలాయనతో, క్షమించండి, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతారా అని నవ్వుతూ నమ్రతగా శివయ్య అడిగాడనమాట. ఇక్కడ నా ముసలాయనతో క్షమించండి, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతారా అని నమ్రతగా శివయ్య అడిగాడు. ఇంతకీ శివయ్య ఎవరు? చెట్టు నీడను ముసలాయన అమ్మాడా? నీడను కూడా అమ్ముకునే వారు ఉంటారా? ఏం జరిగిందో తెలుసుకుందామని ఈ యొక్క పాఠం అనేటువంటి చదవండి, మీకే తెలుస్తుంది. ఆ రోజు బడికి సెలవు కావడంతో పిల్లలందరూ ఊరి చివరన చింత చెట్టు కింద ఆటలాడుకుంటూ ఉన్నారనమాట. ఆ కాలంలో చింత చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ తోటలు అనేటువంటిది ఎక్కువగా ఉండేవి. ఆ తోటల కింద ఆడుకునేటువంటి ఆ పిల్లలు స్కూలు సెలవు వచ్చిన వెంటనే ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. కొందరు చెట్టు ఎక్కుతూ దిగుతూ కోతి కొమ్మచ్చి ఆడుతూ ఉన్నారు. చింతకాయ పులుపు చెట్టెక్కి దులుపు అంటూ చింత చెట్టు కొమ్మలన్నీ ఊపుతూ చింతకాయలు రాలుస్తున్నారు మరికొందరు. సో ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. చింత చెట్టుకు దగ్గరగా ఒక పెద్ద ఇల్లు ఉంది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. ఈ యొక్క ఇల్లు వచ్చేసి పిసినారి అయినటువంటి పాపయ్యది. పిల్లికి బిచ్చం కూడా పెట్టినటువంటి పాపయ్యకు ఎవరితోనూ గిట్టదు. అంటే ఎవరూ తనకి నచ్చదనమాట. ఎప్పుడు రుసురుసులాడుతూ ముఖం చిట్లించుకుంటూ ఉంటాడు. ఈ విషయం అక్కడ ఆడుకుంటూ ఉన్నటువంటి పిల్లలకు కూడా తెలుసు అనమాట. అందుకే పిసినారి పాపయ్య కంట పడకుండా ఆడుకుంటూనే ఉన్నారు. ఆ రోజు అదే తంతు అనమాట. అంటే ఆయన వచ్చిన వెంటనే పారిపోవడము, తర్వాత మళ్ళీ ఎక్కి చెట్టు ఎక్కి ఆడుకోవడము, ఇదే పనులు చేస్తున్నారు. పిల్లలు కేరింతలు విన్నాడో లేదో, ఎవడ్రా అది నా చింత చెట్టు పైన ఆడతారా, ఎంత ధైర్యం మీకు, ఉండండి మీ పని చెప్తాను అని అరుస్తూ పిల్లల్ని పట్టుకోవడానికి పరిగెత్తాడనమాట. పిల్లలు దొరికితేనా, పిల్లలు వచ్చేసి మనకు తెలిసిందే కదా, పిల్లలు వచ్చేసి ఎక్కడ దొరుకుతారు, పిల్లలందరూ పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉన్నారు. ఈయన మాట వినిపించిందో లేదో పిల్లలంతా కాలికి బుద్ధి చెప్పారు, పరిగెత్తారనమాట. ఇలా ఉండగా ఒకరోజు వచ్చేసి ఒక పొరుగురు నుంచి శివయ్య అనేటువంటి ఒక యువకుడు వచ్చేసి ఆ దారిన వెళ్తూ అలసటతో చింత చెట్టు కిందకి కూర్చున్నాడు అనమాట. కూర్చునేసరికి ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడము, తర్వాత వచ్చేసి ఆడుకోవడము, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ పెరుగెత్తుకుని రావడము జరిగిందనమాట. పిల్లలంతా పరుగో పరుగు అనమాట. సో ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారు. పాపయ్య చెట్టు కిందకు వచ్చాడు. పిల్లలేమో లేరు. కానీ చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది. నిద్రిస్తున్నటువంటి శివయ్య పాపయ్యను గమనించలేదనమాట.
కాస్త పడుకుందాం అని చెప్పేసి పడుకున్నాడు అనమాట. పాపయ్య కోపంతో ఎవర్రా నువ్వు అన్నాడు. పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తావు, లే లేచిపో అని గట్టిగా కేకలు వేశాడనమాట, అరిచాడు. ఆ కేకలకి శివయ్య తుల్లిపడి లేచాడనమాట. అయ్యా క్షమించండి, ఏమంటున్నారు, మరోసారి సెలవియ్యండి అన్నాడు. అనేసరికి ఏంటి మీరు ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు, ఏంటి ఏం చెప్పండి అని అన్నాడు అనమాట. ఏం నేనన్నది చెవికెక్కలేదా, పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కూర్చొని కునుకు తీస్తున్నావు అని అన్నాడు అనమాట. అనేసరికి శివయ్యకు ముసలాయన ప్రవర్తన విచిత్రంగా అనిపించింది. ఏంట్రా ఇది, నీడ కూడా వచ్చేసి డబ్బులు ఇచ్చి తీసుకోవాలా, లేకపోతే నీడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎవరికైనా రాసి పెట్టుందా ఏంటి నాకు అర్థం కావట్లేదని విచిత్రంగా అనిపించింది అనమాట. ఇదేమైనా పిచ్చోడా అని ఒక విధంగా వింతగా చూశాడు. పరాయి వాళ్ళ చెట్టు నీడ ఏమిటండి అని అడిగాడు శివయ్య. అదేంటండి పరాయి వాళ్ళ నీడ? అప్పుడు ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడే, నడు బయటికి నడు అంటూ ముసలాయన మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు ఆ యువకుడు అనమాట. అనేసరికి ఎవరన్నారు ఆ మాట, మా తాత ఈ చెట్టును వేశాడు, అందుచేత ఈ చెట్టు నాది, ఇక ఇక్కడి నుంచి దయచెయ్యి అని చెప్పేసి ముసలాయన కసుమన్నాడు. అదేమిటండి దారిన వెళ్తూ సేద తీరడం తప్ప ఏంటి, దారిలో పోతూ ఉంటే నాకు అలసటగా ఉంది, అలసట అంటే కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది, విశ్రాంతి తీసుకోవాలనిపించింది, నేను కాస్త పడుకోవడం తప్ప, రోడ్లు పక్కన చెట్లు బాటసార్లకు నీడనిస్తాయనే కదా. బాటసార్లు అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో దారికి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి వచ్చేసి బాటసార్లు అంటారు. ఆ బాటసార్లు వచ్చేసి కాస్త అలసట అంటే బాగా నడుస్తూ పోతూ ఉంటారు, బాగా అలసిపోతూ ఉంటాం అనమాట. అలసిపోయినప్పుడు కాస్త నీడ కింద పడుకొని నిద్రపోతాం కదా. సో ఆ విధంగా నీడనిస్తాయనే కదా మహానుభావులు చెట్లను నాటేది, మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు. అయినా కానీ ఈ మాటలు పిసినారి పాపయ్యకి చెవిని ఎక్కితే కదా, ఇదేమీ నీ జాగీర్ కాదు, ఉత్తి పుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెప్తున్నావా, లే లే నడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని ముసలాయన అన్నాడు. ఆ మాటలకు శివయ్య మనస్సు చివుక్కుమంది. ముసలాయన ఎలాంటి వాడో అర్థమైంది. సరే, ఇప్పుడు మామూలుగా చాలామంది ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు, చాలామంది ఇలా ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. ఎలాగైనా సరే పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. అలాగే ఈ చెట్టు మీదండి, క్షమించండి, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతారా, నేను కొనుక్కుంటాను అని శివయ్య ఎంతో నమ్రతగా ముసలాయన్ని అడిగాడు. ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకుడిలా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పకుండా అమ్ముతాను, ఎంత ఇస్తావు అని వస్తున్నటువంటి నవ్వును అణుచుకుంటూ అన్నాడు పాపయ్య. మీరే చెప్పండి అని శివయ్య అన్నాడనమాట. అనేసరికి 1000 రూపాయలు ఇస్తావా, ఈ చెట్టు నీడ నీదైపోతుంది అన్నాడు పాపయ్య.
అమ్మో, 1000 రూపాయలే చాలా ఎక్కువ అని అన్నాడు శివయ్య. నీడంటే మాటలా? ఎండ తీవ్రంగా ఉందని పడుకున్నావు, ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసావా? మరి 1000 రూపాయలు ఇస్తేనే నీడ నీదవుతుంది, లేకుంటే లేదు. ఎంతోమంది ఉన్నారు ఈ నీడను కొనుక్కోవడానికి అని పిసినారి పాపయ్య అన్నాడు. సరేనని శివయ్య 1000 రూపాయలు తీసి ముసలాయనకి ఇచ్చాడు. నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పోయి పడుకున్నాడు అనమాట. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ దద్దమ్మ కూడా ఒకడుంటాడా అని తన అదృష్టాన్ని తానే మురిసిపోతూ ఇంట్లోకి వెళ్ళాడు పాపయ్య అనమాట. అంటే ఎంత అబ్బా వీడే ఎవడో అమాయకులాగా ఉన్నాడు, ఈ నీడను కూడా వచ్చేసి కొనుక్కున్నాడు, వీడేదో పిచ్చోడులాగా ఉన్నాడు అని చెప్పేసి అనుకొని లోపలికి వెళ్ళాడు. ఆ డబ్బులు తీసుకొని లోపలికి వెళ్ళాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతోపాటే చెట్టు మీద కూడా నీడ కూడా జరగసాగింది. అలా అలా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగిందనమాట. కాసేపు అయ్యాక శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ పడ్డ ఇంటి ఆవరణలోకి వెళ్ళి కూర్చున్నాడు. శివయ్య, ఇంటికి వచ్చావేమిటి? ఇలా ఇంకొకరి ఇంటికి ఆవరణలోకి వచ్చి కూర్చోవచ్చా? నడు అవతలకి నడు అన్నాడు ముసలాయన. అదేమిటండి అలా అంటారు మీరు? నేను మీరు అమ్మినటువంటి చెట్టు నీడలో కూర్చున్నాను అన్నాడు శివయ్య. పిసినారి పాపయ్యకు కోపం నషాలానికి అంటిందనమాట. అంటే నషాలం అంటే బాగా కోపం ఎక్కువైపోయిందనమాట. నా ఇంటి ఆవరణలోకి రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి, పో అవతలకి. ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలేశాడు. మరలా మీరే బయటికి వెళ్ళాలండి, మీరు ఈ చెట్టు నీడను నాకు అమ్మారు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉంది. అంటే నీడ ఎక్కడ ఉంటుందో అక్కడికే వెళ్తాను ఎంతో నెమ్మదిగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు. లోపల సనుక్కుంటూ గొనుక్కుంటూ విసవిస ఇంట్లోకి వెళ్ళిపోయాడనమాట. శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ ముసలాయన ఇంటి వరండాలోకి వెళ్ళాడు. ఆ తర్వాత చావడి గదిలోకి ప్రవేశించాడు. పో బయటికి పో, నా ఇంట్లో నుంచి బయటికి పో అంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. శివయ్య చిరునవ్వులు చిందిస్తూ కూర్చున్న చోట నుంచి లేవలేదు. చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీదకి కూడా పడిందనమాట. శివయ్య తోటలోకి వెళ్ళి నీడ పడినటువంటి చోటలోని కూరగాయలన్నీ కోసుకోవడం మొదలుపెట్టాడనమాట. ఇది చూసేసరికి పిసినారి పాపయ్య లబోదిబోమని కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యో ఏంట్రా ఈడు లోపలికి వచ్చేసి మొత్తం తోట మొత్తం చెర్లా చెదలు చేసేస్తున్నాడు. మర్నాడు ఆ తర్వాత రోజు ఇలా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ ముసలాయన పసినారి పాపయ్య ఇంట్లోకి వెళుతూనే ఉండేవాడు. తోటలోని కూరగాయలన్నీ కోసుకుని వెళ్తూనే ఉన్నాడనమాట. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఇంకా ఉండబట్టలేక, బాబు నా చెట్టు నీడను నాకు ఇచ్చేయి, నీ 1000 రూపాయలు నీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఇంత చక్కటి చెట్టు నీడనే అమ్మే ఉద్దేశం నాకు లేదండి, నా నీడ దగ్గరికి మీరు రాకండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకుని పాపయ్య ఊళ్ళో వాళ్ళకి ఈ విషయం చెప్పాడనమాట.
అది విన్న వారంతా పిసినారి పాపయ్యను తగిన శాస్త్రి జరిగిందన్నటువంటి తప్ప ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రాలేదన్నమాట. అప్పుడు పిసినారి గారు చెట్టు నీడ అమ్ముకున్నారు. ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతారా, మేము కొనుక్కుంటాము అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టారనమాట అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనమాట. చివరకు పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడనమాట. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగిందంతా వివరించాడు. శివయ్య చేసినటువంటి పని సరైనదేనని తీర్పు చెప్పాడు ఊరి పెద్ద. తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు అనేటువంటి వచ్చిందనేటువంటి గ్రహించినటువంటి శివయ్య, పాపయ్య గారు, చెట్టు మీదే, నీడ కూడా మీదే, మీలో మార్పు కోసమే ఇదంతా చేశాను అన్నాడనమాట. పిసినారి పాపయ్య శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చివేసి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగడానికి నీళ్ళు ఇచ్చేవాడు, భోజనం కూడా పెట్టేవాడు అనమాట. పిల్లలందరూ ఆటలాడుతుంటే తాను వారితో కలిసి ఆడుతూ పాడుతూ పిల్లవాడైపోయేవాడు అనమాట పాపయ్య. సో ఈ విధంగా తన యొక్క జీవితాన్ని వెళ్ళబుచ్చాడు పాపయ్య. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. జాగీరు అంటే రాజులు బహుమానంగా ఇచ్చినటువంటి భూమిని జాగీరు అని అంటారు. ఫిర్యాదు అంటే ఆరోపించడం అనమాట. అంటే ఏమైనా తప్పు జరిగితే మనం వచ్చేసి గవర్నమెంట్ మనము పోలీసుల దగ్గర వచ్చేసి ఫిర్యాదు చేయొచ్చు అనమాట. నమ్రత అంటే వినయము, అనుకువ. పశ్చాత్తాపము చేసిన తప్పు తెలుసుకుని బాధపడ్డము. అర అంటే గది. ప్రకృతి వికృతులు ముఖం, మొగం. దిశ, దశ, దిక్కు. తర్వాత వచ్చేసి వ్యతిరేక పదాలు వచ్చేసి లాభం, నష్టం, మర్యాద, అమర్యాద, ధైర్యం, అధైర్యం, పిల్లలు, పెద్దలు. Thank you very much.